ఒక సినిమా పాట రాయడానికి నేను ఒక సంగీత దర్శకుడి దగ్గరికి వెళితే ఆ పాటలో బ్రహ్మాండ నాయకుడు అన్న హిందూ పదం ఉందని చెప్పి ఆ పాట చేయనన్నాడు. నువ్వు ఒక్క హిందూ పదం ఉందని చెప్పి పాట చేయనన్నావు కాబట్టి జీవితాంతం నువ్వు చేసిన ఏ పాటకి నేను రాయనని చెప్పి ప్రతిజ్ఞ చేసి 15 సంవత్సరాలుగా ఆ వ్యక్తికి నేను పాట రాయలేదు. అలాగే ఒక పక్క రాష్ట్రం సంగీత దర్శకుడు వెళ్ళగానే దర్శక నిర్మాతలతో తిరుపతి ఆలయాన్ని, తిరుపతి ఆలయ విధానాల్ని విమర్శిస్తూ ఉంటే వాళ్ళు మిన్నక కూర్చుంటారు. ఎందుకంటే వాళ్ళకి మార్కెట్ ఉంది కాబట్టి. ఇదే మనం గీత గీయాలి కింద. సినిమా అనేది నేను ముందు చెప్పినట్టు వ్యాపారాత్మకమైన కళాత్మకమైన వ్యాపారం కాబట్టి ఆ వ్యాపారాన్ని సినిమాకి లేకుండా చెయ్యాలంటే హిందూ ధర్మాన్ని హననం చేసే సినిమాలని, హిందూ ధర్మంపై దాడి చేసే సినిమాలని ప్రభుత్వం బహిష్కరించకంటే ముందు మనం తిరస్కరించాలి. బహిష్కరణ కంటే తిరస్కరణే గొప్ప మార్గం. ముందు మనం తిరస్కరిద్దాం, వాటికి వ్యాపారం రాదు, డబ్బులు రావు. డబ్బులు రాకపోతే ఏ నిర్మాత వచ్చి హిందూ ధర్మాన్ని హననం చేసే సినిమా తీస్తాడో మనం చూద్దాం. భం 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 భళ భళ మోగిందిర శంఖారావం, ఇది హైందవ శంఖారావం. హిందూ బంధువులందరొక్కటై ముందుకే గమని భావం, మును ముందు చూపాలి ప్రభావం.
ఇటీవలే విజయవాడలోని విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో హైందవ శంఖారావం అనే ఒక కార్యక్రమం నిర్వహిస్తే అనంత్ శ్రీరామ్ చీఫ్ గెస్ట్గా వెళ్ళడం, అక్కడ ఉపన్యాసం ఇవ్వడం జరిగింది. అక్కడ మనం చూసుకున్నట్లయితే చాలామంది పండితులు, చాలా సీనియర్ వేద పండితులు, చిన్నజీయర్ స్వామి లాంటి వారు కూడా అక్కడ ఉన్నారు ఆ వేదిక పైన. అలాంటి వేదిక పైన వేదిక ముందు దాదాపుగా 5 లక్షల మంది. ఇలాంటి కార్యక్రమంలో కేవలం 3 పదుల వయసు ఉన్న అనంత్ శ్రీరామ్కి ఉపన్యాసం ఇచ్చే అవకాశం ఇవ్వడం గ్రేట్ కాబట్టి ఆయన మాట్లాడే వంతు వచ్చింది. దాంట్లో భాగంగానే ఎస్పెషల్లీ సినీ రంగంలో దాడి జరుగుతుంది కాబట్టి నేను కూడా ఒక సినీ రంగానికి చెందిన వ్యక్తిగా నేను వాళ్ళందరి తరఫున క్షమాపణ చెప్తున్నా, ఇప్పటి నుంచైనా మనం ఖండిద్దాం అని ఆయన చెప్పుకుంటూ చివరిగా ఒక మాట ఏం చెప్పాలంటే, బ్రహ్మాండ నాయక అనే ఒక పదం ఉన్నందుకు ఒక మ్యూజిక్ డైరెక్టర్ నన్ను వద్దన్నాడు, కానీ ఆ మ్యూజిక్ డైరెక్టర్ని నేను 15 సంవత్సరాల నుండి తిరస్కరిస్తున్నా, ఇది నా ధర్మం కోసం నేను తీసుకున్న స్టాండ్ అని ఆయన మాట్లాడడం జరిగింది. ఇంతవరకు ఓకే. ఇప్పుడు అనంత్ శ్రీరామ్ గురించి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న చాలామంది అంబేద్కర్ ముసుగులో ఉన్న క్రైస్తవులు, నాస్తిక ముసుగులో ఉన్న క్రైస్తవ మిషనరీలు వీళ్ళు చేసే మాటలు ఏంటంటే, అనంత్ శ్రీరామ్ రోతరాతలు అనే ఒక ప్రముఖ మీడియా. ఆ మీడియాలో అంటే మీడియా అంటేనే ప్రజలకు ప్రభుత్వానికి మధ్య అనుసంధానం, క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో తీసుకెళ్ళే ఒక సాధనం మీడియా. కానీ ఒక ఛానల్ అయితే వాళ్ళు పెట్టుకున్నదే హిందూ మతం మీద విషం కక్కడం, హిందూ మతాన్ని తిట్టడం, హిందూ మతాన్ని ఏమన్నా జీర్ణించుకోలేరు వీరు. ఇందులో పనిచేసే వాళ్ళు మొత్తం నాస్తికులే. సరే, నాస్తికులైనా నో ప్రాబ్లం, మూఢనమ్మకాలపైన అవేర్నెస్ చేస్తారనుకోవచ్చు. కానీ నాస్తిక ముసుగులో ఉన్న క్రైస్తవ మిషనరీలు వీళ్ళు ఏం చెప్తున్నారంటే, అనంత్ శ్రీరామ్ నీ రోత రాతలు మాకు తెలియదా అని ఆయన కొన్ని ఐటమ్ సాంగ్స్ ఏదైతే పాడాడో వాటి గురించి వివరిస్తున్నారు. 100% ఆయన రాస్తాడు. ఎందుకు రాస్తాడంటే అది ఆయన వృత్తి, ఆయన కుటుంబ పోషణ కోసానికి ఆయన వృత్తి అది ఎంచుకున్నాడు. కానీ నిన్న జరిగిన సభ ఏంది? హైందవ సభ. దాంట్లో ఆయన పాలు పంచుకున్నప్పుడు మన హైందవం మీద ఏమైనా దాడి జరుగుతుందా, ఎందుకు ఈ విధంగా జరుగుతుంది, మనం ఎందుకు ఇంత నిమ్మకు నీరెత్తినట్టు నిల్చున్నాం? పదే పదే ఆయన అదే చెప్పాడు, నిమ్మకు నీరెత్తినట్టు ఉన్న హిందువులారా మేల్కొండి అని చెప్తున్నాడు. దీంట్లో భాగంగానే చెప్పారు. ఇప్పుడు మనం చూస్తున్నాం, క్రైస్తవ సభలు జరుగుతాయి, ముస్లిం సభలు జరుగుతాయి. అక్కడ పోయి వాళ్ళ మతాలను, వాళ్ళు ఆరాధించే దేవుళ్ళను గొప్పగా కీర్తించుకున్నప్పుడు రచయిత అనంత్ శ్రీరామ్ వారి మతం పట్ల, వారి పురాణాల పట్ల గొప్పగా చెప్పుకోవడంలో తప్పేంది? అయితే ఇక్కడ విషయం ఏంటంటే, చాలామంది ఎవరైతే ఈ మీడియాను నడిపిస్తున్నారో కొంతమంది పర్టికులర్గా ఆ ఛానల్ పేరు నేను చెప్పట్లేదు, ఆ ఛానల్లో ఒకసారి మీరు వీడియోలు చూసుకున్నట్లయితే మొత్తం హిందువులపైన విషయం కక్కడమే. ప్రభుత్వం ఏం అభివృద్ధి చేస్తుంది, ప్రజలు ఏం బాధపడుతున్నారు, ఇది వాళ్ళకు అవసరమే లేదు. ఎప్పుడు హిందుత్వం పైన విషయం చిమ్మాలి. అదే వాళ్ళకు ఒక సూటి ప్రశ్న ఏంటంటే, మీరు చాలా ఇంటర్వ్యూస్లో కానీ సో కాళ్ళు కొంతమంది ఉండరు, వాళ్ళు చాలా ఇంటర్వ్యూస్లో ఏం చెప్తారంటే హిందువులకు పురాణాలు లేవు, అది ఒక ఊహ, అది ఒక కల్పితం, అది ఒక కల్పన, అసలు అది ఫ్రిక్షనల్ అని చెప్పి చాలామంది ఈరోజు కర్ణుని అనంత్ శ్రీరామ్ ఏమో అన్నాడని ఫీల్ అవుతున్నారు. గతంలో కూడా ఏకలవ్యుడి గురించి ఎవరైనా మాట్లాడితే ఫీల్ అయ్యారు, శూద్రుడు కాబట్టి ద్రోణాచార్య గారు ఆయన బొటనవేలు అడిగాడు అని అన్నారు. మీ ఉద్దేశంలో సరే ఈయన శూద్రుడా, ద్రోణాచార్యుడు పండితుడా, బ్రాహ్మణుడా పక్కన పెడితే మీ ఉద్దేశంలో మహాభారతమే లేదు కదా, రామాయణమే లేదు కదా, ఇవి కల్పితాలే కదా, మరి ఎందుకు ఇప్పుడు ఇంత ఫీల్ అవుతున్నారు? ఏదో ఒక్కసారి దానం చేసినందుకు కర్ణుని అంతా కీర్తించాల్సిన అవసరం లేదని ఈరోజు రచయిత అనంత్ శ్రీరామ్ అంటే మీకు ఎందుకు మండుతుంది, మీకు ఎందుకు కాలుతుంది? నిజంగా లేరు కదా. సరే, మీ పాయింట్ ఆఫ్ వ్యూలోనే సైంధవ ధర్మం లేదు, హైందవ ధర్మంలో పురాణాలు లేవు, మహాభారతం ఉత్త కల్పితం, రామాయణం అసలు లేనే లేదు. అలాంటప్పుడు కర్ణుని ఒక మాట అంటే మీరెందుకంత ఉలికి పడుతున్నారు?
ఈరోజు అనంత్ శ్రీరామ్ నిక్కచ్చిగా చెప్తున్నాడు, నేను నా ధర్మం కోసం అంటే వృత్తి కాపాడుకుంటూనే ఆయన కుటుంబం వెళ్ళాలి, పోషించాలంటే వృత్తి కూడా చేయాలి, దాంతోపాటు నా హైందవ ధర్మం కోసాన్ని కూడా నా వంతు నేను సాయం చేస్తా అని ఎక్కడ కూడా ఒక పాట గురించి చెప్పాడు, సిరివెన్నెల గురించి. ఇదే హరే రామ హరే కృష్ణ బాలీవుడ్ వాళ్ళు అంటే ఇస్కాన్ వాళ్ళు ప్రధానంగా వాళ్ళ స్లోగన్ హరే రామ హరే కృష్ణ, బాలీవుడ్ వాళ్ళు ఒక ఐటెం సాంగ్లో పెట్టారు. అదే సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు ఒక అవేర్నెస్ పాటలా తెలుగులో పెట్టారు. అంటే చైతన్యం చేయాల్సిన పాట ఇది, ఉత్తేజితం చేయాల్సిన పాట ఇది, హిందువుల నిద్రలేపే పాట ఇది అని ఆయన సిరివెన్నెల సీతారామ శాస్త్రి గురించి గొప్పగా చెప్పారు బాలీవుడ్ వాళ్ళు. కానీ అంతెందుకు, నిన్నగాక మొన్న వచ్చిన కల్కి కూడా అసలు చరిత్రను తప్పుదోవ పట్టించే విధంగా ఉందని ఆయన ఒక తెలుగు రచయిత ఉండి తెలుగులో చాలా పాపులర్ అయిన ప్రభాస్ సినిమాని గురించి అంటే రేపనాడు అవకాశాలు వస్తాయో లేదో కూడా తెలియదు, అయినా కూడా అంత కాన్ఫిడెంట్గా అంత చిన్న వయసులో అంత పెద్దవాళ్ళ ముందల ఇలాంటి స్పీచ్ ఇస్తే దాన్ని గొప్పగా చూడాల్సింది పోయి దానిలో తప్పులు వెతికే పనిలో మీరున్నారు. కాబట్టి నేనేమంటున్నా అంటే, అయితే మా ఛానల్ r telugu ఒక కులాన్ని కానీ ఒక మతాన్ని కానీ ఎక్కువగా తీసుకొని దాని గురించి ఉద్దేశించి మాట్లాడింది కాదు. అయితే ఎవరి మతం గురించి వాళ్ళు మాట్లాడుకునే హక్కు ఉన్నప్పుడు అనంత్ శ్రీరామ్ కాన్స్టిట్యూషన్ ప్రకారమే మాట్లాడాడు, రాజ్యాంగబద్ధంగానే మాట్లాడాడు, ఏదైనా లీగల్గానే మాట్లాడాడు. కాబట్టి మీరు మాట్లాడితే ఒకటి, తను మాట్లాడితే ఒకటి. కాబట్టి దయచేసి ఈ విధంగా వక్రీకరించకుండా తర్వాత ఏం జరగబోతుంది దాని గురించి మాట్లాడండి. అదేవిధంగా అనంత్ శ్రీరామ్ వాక్యాల గురించి మీరేమనుకుంటున్నారో వ్యూవర్స్ దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching R Telugu. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.